mamidikaya pappu వండుతున్నా, పప్పు ఉడకబెట్టకుండా. మీకు నచ్చితే మీరు చేసుకోరు. మామిడికాయలు పొట్టు గీరకుండానే చిన్నగా కోసుకొని పప్పులు వేసుకోవాలి. గీరితే నుజ్జు నుజ్జు అవుతుంది వక్క, పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఇట్లా కోసుకోవాలి చిన్నగా వక్కలు, ఇట్లా కోసుకోవాలి. కందిపప్పు 5 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. మనం ఉడకబెడతలేం కాబట్టి నానబెట్టుకోవాలి. కూర వండుకుందాం. 2 పావుల నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. 8 పచ్చిమిరపకాయలు చిన్నగా కోసుకొని వేసుకోవాలి పోపులో. మంచిగా వల్లు వల్ల అయ్యేటట్టు కలుపుకోవాలి. ఒక ఉల్లిగడ్డ చిన్నగా కోసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా వల్లు వల్లు కావాలి మంచిగా. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి ఒక చెంచా. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి వల్లు వల్లు అయ్యేటట్టు. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ. ఉల్లిగడ్డ వల్లు వల్లు అయినాక మామిడికాయ వక్కలు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పప్పు వేసుకోవాలి. మంచిగా కడిగి ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే అయిపోయాయి పప్పు. ఉడకబెట్టకుండా మంచిగా ఉడుకుతుంది.
ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. 2 నిమిషాలు అయింది. మంచిగా కలుపుకోవాలి. వల్ల వల్ల అయింది. నూనెలా మంచిగా గోలింది పప్పు. పప్పు గోలిన పోలే నీళ్ళు పోసుకోవాలి. కప్పడి పప్పుకు నేను చెంబడి నీళ్ళు పోసుకుంటా. మంచిగా ఉడుకుతుంది. ఇక mamidikaya pappu, కందిపప్పు ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. 10 నిమిషాలల్లా పప్పు ఉడుకుతుంది. ఇక మంచిగా ఉడికింది. పొయ్యి మీద కాబట్టి 10 నిమిషాలల్లో ఉడికింది. గ్యాస్ మీద 15 నిమిషాలకు ఉడుకుతుంది. ఇక మంచిగా పొడి పొడిగా ఉడికింది పప్పు. కొత్తిమీర చల్లుకొని దించుకోవాలి. mamidikaya pappu మంచిగా ఉడికింది. ఇక అన్నం తింటా నేను. పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. ఇక mamidikaya pappu సూపర్ ఉన్నది, పుల్ల పుల్లగా. మీరు కూడా చేసుకోండి. నా వీడియో నచ్చితే మీరు కూడా చేసుకోర్రి. mamidikaya pappu పుల్ల పుల్లగా మంచిగా ఉన్నది. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, నాకు సపోర్ట్ చేయండి.